తెలంగాణలో రైతులు యూరియా కోసం పడుతున్నటువంటి ఇబ్బందులు. గత నెల రోజులలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఫర్టిలైజర్స్ మినిస్టర్ నడ్డా గారిని కలవడం జరిగింది. తర్వాత తుమ్మల నాగేశ్వరరావు గారు కలవడం జరిగింది. నేను కూడా ఐదారు సార్లు వాళ్ళకి లెటర్ రాసి, వాళ్ళందరూ కూడా అధికారులకు ఆదేశాలు ఇచ్చినామని చెప్పి మాకు ఉత్తరాలకు రిప్లై కూడా వేయడం జరిగింది. తెలంగాణకు 9.80 లక్షలు, అంటే 9.8 లక్షల మెట్రిక్ టన్నులు ఈ సంవత్సరం యూరియా ఇయ్యాల్సిన అవసరం ఉండే. జూలై నెల వరకు మనకు 6.6 లక్షల మెట్రిక్ టన్నుల యూరియా ఇయ్యాల్సిన అవసరం ఉంటే కేవలం 4.36 లక్షలు, అంటే 4.36 లక్షల మెట్రిక్ టన్నుల వరకే మనకు యూరియా ఇచ్చిర్రు. అంటే 2.24, 2,24,000 మెట్రిక్ టన్నులు మనకు షార్ట్ ఫాల్ పోయిన జూలైకే ఉండే. ఇప్పుడు ఆగస్టులో, ఆగస్ట్ కోటా కూడా కలుపుకుంటే 3.50, అంటే 3.5 లాక్స్ మెట్రిక్ టన్నులు, 3,50,000 మెట్రిక్ టన్నులు మనకు కొరత ఉంది. ఇయ్యాల్సింది ఇయ్యలేదు. కంటిన్యూగా మేము ఫాలో అప్ చేస్తే అధికారులకు ఆల్రెడీ ఆదేశాలు ఇచ్చినామని చెప్తున్నారు. రేపు పార్లమెంట్లో అడ్జర్న్మెంట్ మోషన్ మూవ్ చేయాలని డిసైడ్ అయినాం మేము, తెలంగాణ ఎంపీలం, కాంగ్రెస్ ఎంపీలం. అలాగే మకర్ ద్వార్ దగ్గర మేము రేపు ప్రొటెస్ట్ కూడా చేస్తాము. డెఫినెట్ గా రైతుల పక్షాన మేము పోరాటం చేస్తాము. సెంట్రల్ గవర్నమెంట్ మీద ప్రెజర్ తీసుకొస్తాము. ఫర్టిలైజర్ శాఖ మంత్రి ఇమీడియట్ గా తెలంగాణకు రావాల్సిన యూరియాను సప్లై చేయాలని కోరుకుంటున్నాం.